ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. అందరికీ కార్తీక పురాణం 14వ అధ్యాయానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు కార్తీక శుద్ధ చతుర్దశి మంగళవారం శుభాకాంక్షలు అందరికీ. రేపు అనగా కార్తీక పౌర్ణమి కదా, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. ఎవరైతే ఈ కార్తీక మాసంలో పూజలు చేసుకోలేకపోతున్నారో కనీసం 30 రోజులలో ఒక్కరోజు, రేపు కార్తీక పౌర్ణమి అద్భుతమైనటువంటి రోజు. రేపు ఉదయాన్నే అనగా సూర్యోదయానికి ముందే స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా దీపారాధన చేసుకోండి. మీకు అయినంత పూజ చేసుకోండి. జ్వాలాదీపం, గుత్తి దీపం అంటారు కదా, 365 ఒత్తులు కలిపి అది వెలిగించి స్వామివారికి సంవత్సరం మొత్తము పూజ చేసినటువంటి పుణ్య ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ. కార్తీక పురాణం 14వ అధ్యాయము పేరు ఆబోతును అచ్చుబోసి వదులుట, అంటే వృషోత్సర్గము అని పిలువబడుతుందన్నమాట. మరల వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహాత్యమును గురించి తనకు తెలిసినటువంటి సర్వ విషయములు చెప్పవలెనను కుతూహలంతో ఇట్లా చెప్పుదొడంగిరి. వశిష్ఠుల వారు జనక మహారాజుని మళ్ళా దగ్గర కూర్చోబెట్టుకొని ఇంకా చెప్తా ఉంటే చెప్పాలనిపిస్తుంది. ఎప్పుడైనా చెప్పడం స్టార్ట్ చేయండి, అందులో ఉన్నటువంటి అద్భుత ఆనందం మీరు కూడా పొందాలని నేను కోరుకుంటున్నాను. వశిష్ఠుల వారు మళ్ళా ఇప్పటిదాకా వశిష్ఠుల వారిని జనక మహారాజు అడుగుతున్నారు. ఇప్పుడు వశిష్ఠుల వారే జనక మహారాజు ఎవరైతే వింటారో చెప్పడానికి ఎంత అద్భుతంగా అనిపిస్తుందో గురువులకి కదా. మళ్ళా చెప్తా ఉన్నారనమాట. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్గము చేయుట, శివలింగ సాలగ్రామములను దానం చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసినటువంటి సమస్త పాపములను నశింపజేసుకుందురు. చూడండి, కార్తీక పౌర్ణమి అనగా రేపటి గురించి అన్నమాట. కార్తీక పౌర్ణమి రోజు పితృప్రీతిగా ఎవరైతే పితృదేవతలు ఉంటారు కదా, వాళ్ళ మీద ఇష్టము కొద్దీ వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు కావాలని, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలి అక్కడ అని వృషోత్సర్గము చేయుట అనగా ఆబోతుంటుంది. అంటే నాకు కూడా తెలుసండి ఇది. పల్లెటూర్లలో ఒక ఆబోతుని అచ్చుపోసి వదిలేస్తారు, అంటే దాన్ని దేవుని కోడెలాగా అంటారు మా ఊర్లో అయితే. అలా మరి ఇప్పుడు అవి ఎక్కువ కనిపించట్లేవు. అలాంటిది ఏ ఊర్లో అయితే ఉందో ఆ ఊరు నిజంగా అద్భుతమైనటువంటి ఊరు. అక్కడ సకాలంలో వర్షాలు కురుస్తాయి, పాపాత్ములు పెరగరు, పుణ్యాత్ములు ఇంకా కొంచెం పుణ్యం ఎక్కువ చేసుకొని ఇతర ఊర్లకి అంటే పొరుగు ఊర్లకు కూడా వాళ్ళ యొక్క ఊరు గురించి తెలుసుకునేటువంటి గొప్ప మహాత్ములు పుడతారు అని నాకు తెలిసినటువంటిది, నా పెద్దలు నాకు పంచినటువంటిది ఈ విషయం.
చూడండి, అయితే శివలింగ సాలగ్రామములను దానం చేయుట, శివాలయంలో చక్కగా సాలగ్రామ దానం ఎవరైతే చేస్తారో, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుట, ఉసిరికాయ దీపం అంటారు కదా, ఉసిరికాయ దీపాన్ని దేవుడు ఉసిరి చెట్టు కింద చక్కగా తులసి కోట దగ్గర వెలిగించుకుంటూ ఉంటాం కదా. మరి దీపదానం చేసేటప్పుడు ఎలా అయితే దక్షిణ తాంబూలాలు ఇస్తారో పూజారి గారికి, అలానే ఉసిరికాయలు దక్షిణ పెట్టి ఎవరైతే దానం చేస్తారో మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసినటువంటి సమస్త పాపములను నశింపజేసుకుదురు. అంటే మొదలగు అంటే అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఎవరినైనా ఒక బీద వ్యక్తికి అమ్మా ఆ భిక్షాందేహి అంటూ ఇంటి ముందు ఎవరైతే భిక్షాటన చేస్తారో వాళ్ళకి కడుపు నిండా భోజనం చేసి పెట్టినా కూడా అది అద్భుతమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అని, వాళ్ళ యొక్క పాపాలు కూడా తెలిసి చేసినవి తెలియక చేసినవి ఏమైనా ఉంటే నశింపజేసుకుందురు అని ఇక్కడ వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి చెప్తున్నారనమాట. వారికి కోటి యాగములు చేసినటువంటి ఫలము దక్కును. కోటి యాగాలట, ఒక్క యాగం చేస్తేనే అద్భుతమైనటువంటి ఫలితం, అట్లాంటిది కోటి యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము దక్కుతుందట. ఏం చేస్తే సాలగ్రామాలు దానం చేసినా, వృషోత్సర్గం అంటే ఆబోతును అచ్చుబోసి వదిలేసినా కూడా దేవుడి పేరు మీద, పితృకార్యాలు ఎవరు చేసినా కూడా, ఏ చిన్న పుణ్య ఫలిత మంచి పని చేసినా పూజ చేసినా అద్భుతమైనటువంటి ఫలితము దక్కుతుంది అని చెప్తున్నారు. ప్రతి మనుషుని పితృదేవతలను తమ వంశమందెవ్వరు ఆబోతును అచ్చువేసి వదులుదురు అని ఎదురు చూసుదురు. పితృదేవతలు ఉంటారు కదా ప్రతి ఒక్క వంశంలో, మన తాత ముత్తాతలందరూ కూడా స్వర్గస్థులై అక్కడ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మా వంశంలో ఏ ఒక్కరు వృషోత్సర్గం చేస్తారో అని ఎదురు చూస్తూ ఉంటారంట అక్కడ. చూడండి, ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములను చేయక దానధర్మములు చేయక కడకు ఆబోతును అచ్చువేసి పెళ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటేగాక వాని బంధువులకు కూడా నరకమును గురి చేయును. చూడండి, ఎవడైతే డబ్బుండి టైం ఉండి అన్ని అవకాశాలు ఉండి వాడు మంచి పనులు చేయడో, ఎవరైతే ఆబోతును అచ్చుపోసి వదలరో, అంటే అవకాశం ఉండి కూడా, ఇప్పుడు మనం ఉన్నాము చెయ్యాలని ఉంది, ఇక్కడ అవకాశాలు లేవు, అదే పల్లెటూర్లలో అవకాశాలు ఉంటాయి, ఉండి డబ్బుండి అన్నీ ఉండి కూడా ఎవడైతే ఇలాంటి పనులు చేయడో వాడికే కాదు నరక ప్రాప్తి, వాడి పూర్వీకులకు వాడి అటు 7 తరాలు ఇటు 7 తరాలకు కూడా అది అనుభవించాల్సి వస్తుంది, నరకం అనుభవించాల్సి వస్తుంది అని ఇక్కడ చెప్తా ఉన్నారనమాట.
కావున ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతం ఆచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగారముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వాడు ఇహపర సుఖములందును సర్వసుఖములను అనుభవించుదురు. చూడండి, ఎవరైతే కార్తీక మాసంలో హరి కానీ హరుడు కానీ ఏ దేవీ దేవతకి సంబంధించినటువంటి ఆలయంలో కానీ ప్రతి సంవత్సరం ఇప్పుడు వృషోత్సర్గం చేయాలి, అవకాశం లేదు. కానీ ఇక్కడ ఇదే కథలో వశిష్ఠుల వారు ఏమని చెప్తున్నారు? సాలగ్రామాన్ని దానం చేయొచ్చు. మీకు ఉన్నంత ఏదైనా ఒక్క భిక్షాటన చేసేటువంటి వ్యక్తికి కడుపు నిండా భోజనం పెట్టినా కూడా అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని మనం ఇక్కడ తెలుసుకోవాలి. కార్తీక మాసంలో విసర్జింపవలసినవి, ఎవరైతే కార్తీక మాసంలో కొన్ని విడిచిపెట్టాల్సినటువంటి వస్తువులు ఉన్నాయో అవేంటో చూడండి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఈ ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినకూడదు, తిలదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. ఎవరైతే శివార్చన చేస్తున్నారో వాళ్ళు పండిన పంటలు కాదండి, వండిన వంటలు. చీకటి ఉంది కదా, సరిగా ఇట్లా కొంచెం ఇబ్బందిగా ఉంది, ఓకే, అంతరాయాన్ని క్షమించాలి. శివార్చన ఎవరైతే చేస్తున్నారో, సంధ్యావందనాన్ని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఏం చేయాలి? వండిన వంటలు తినరాదు. చూడండి ఏమంటున్నారు. ఆ పౌర్ణమి, అమావాస్య, సోమవారాల నాడు సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందున భోజనం చేయరాదు. ఎవరైతే ఈ కార్తీక పౌర్ణమి కనీసం అమావాస్య రోజు, కనీసం కార్తీక మాసంలో వచ్చే ఏదో ఒక సోమవారం రోజు కావచ్చు, సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందున, అంటే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఉంటే ఆ రోజుల యందున భోజనం కూడా చేయకూడదు. అది విషంగా మారుతుందని మనం చెప్పుకుంటూ ఉంటాం. కార్తీక మాసంన నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. కార్తీక మాసం ప్రతిరోజు కూడా రాత్రిపూట భోజనం అనేటువంటిది స్కిప్ చేయాల్సిందే. విధవ వండినటువంటిది తినకూడదు. ఎవరైతే విధవ ఉంటారో వాళ్ళు వండినటువంటిది తినకూడదు అని చెప్తున్నారు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలెను. ఎవరైతే ఏకాదశి వ్రతం ద్వాదశి వ్రతం చేస్తారో వాళ్ళు ఆ రెండు రోజులు కూడా చక్కగా జాగరణము చేయాలట. ఆ ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలెను. ఏ రోజైనా కార్తీక మాసంలో ఒక్క పూట భోజనం చేస్తే చాలా మంచిది. కానీ కనీసం ఏకాదశి ద్వాదశి వ్రతాలు, పౌర్ణమి, అమావాస్య, కార్తీక సోమవారాలు, కార్తీక పాడ్యమి, ఇట్లాంటి మెయిన్ మెయిన్ డేస్ ఉంటాయి కదా, ఆ రోజైనా కనీసం ఒక్క పూట భోజనం మాత్రమే చెయ్యండి. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానము చేయకూడదు. కార్తీక మాసంలో నూనె పెట్టుకోకూడదు. నూనె పెట్టుకొని వెంటనే తల స్నానము చేయకూడదు అని చెప్తున్నారనమాట.
పురాణములను విమర్శించరాదు. ఏం పురాణాలో ఏంటో అని విమర్శ ఎప్పుడు కూడా చేయకూడదు అనమాట. ఇంకా పురాణమా నేను కూడా వింటాను అని మనసు పెట్టాలన్నమాట. కార్తీక మాసంన వేడి నీటితో స్నానము చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పాడు. ఎవడైతే కార్తీక మాసంలో వేడి నీళ్ళతో స్నానం చేస్తాడో వాడు కళ్ళుతోని స్నానం చేసినట్టు అని బ్రహ్మదేవుడే చెప్పాడనమాట. కళ్ళుతో స్నానం చేస్తారు ఎవరైనా, కళ్ళు అక్కడెక్కడో ఉంటే ఇక్కడికే కంపు స్మెల్ వస్తూ ఉంటుంది. మరి కళ్ళుతో స్నానం చేస్తే ఇంకెంత కంపు కొట్టిపోతాడు మనిషి, అదన్నమాట. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయవలెనన్న కుతూహలంతో గలవారు మాత్రమే వేడి నీటిని స్నానం చేయవచ్చును. ఓకే, జ్వరం వచ్చింది, ఇంకేదో అయింది, ఆరోగ్యం బాగలేదు, కనీసం అయ్యో రోజు చన్నీళ్ళ స్నానం చేయలేకపోతున్నానే, ఉదయాన్నే లేవలేకపోతున్నానే, సూర్యోదయానికి ముందే దీపం పెట్టలేకపోతున్నానే అని ఎవరైతే భావన చేస్తారో వాళ్ళు నో ప్రాబ్లం అనమాట. వేడి నీళ్ళతో స్నానం చేసి వాళ్ళు పూజలు ఆచరించవచ్చు. ఇంకొకటి, అట్లా చేయవారులు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయవలెను. అమ్మా తల్లి గోదావరి మాతాయై నమః, గంగా మాతాయై నమః అని ఆ నదుల పేర్లు చెప్పుకొని స్నానం చేసినట్లయితే అది వేడి నీళ్ళతోని స్నానం చేసినట్టు కాదు, అది మనము సాక్షాత్తు ఆ పుణ్య నదులలో స్నానం చేసినట్టుగా అవుతుందన్నమాట. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలంలో స్నానం చేయవలెను. ఏదైనా నది దగ్గర ఉందనుకోండి, చెరువు ఏదో ఒకటి దగ్గర ఉంటే చక్కగా ప్రాతకాలంలోనే స్నానం చేసేయాలన్నమాట. అట్లా చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మములు నరకకూపమున పడి కృషించుదురు. ఎవరైతే మంచిగా పక్కనే నది ఉంది, చక్కగా చెరువు ఉంది, ఇంట్లో బావి ఉంది, వాళ్ళు లేచి స్నానం అయితే ఎవరైతే చేయలేకపోతున్నారో ఆరోగ్యం బాగుండి కూడా వాళ్ళు మహాపాపులు అవుతారనమాట. జన్మ జన్మలు కూడా నరక కూపంలో పడి కృషించిపోతారట. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు నందు కానీ స్నానము చేయవచ్చును. చెప్పాను కదా, నదులు దగ్గర లేవు, మన ఇంట్లో బావి ఉంది, బోరు ఉంది, చక్కగా వాటి నుంచి డైరెక్ట్గా నీళ్లు పట్టుకొని స్నానం చేయాలన్నమాట. అంతేగాని ఆరోగ్యం బాగుండ ఓహో నాకు చలి పెడుతుంది నేను వేడి నీళ్ళే చేస్తా అంటే తప్పు పని అది. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరి స్నానం ఆచరించవలను. చూడండి, స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకం ఉంది, అదేం శ్లోకమో ఇక్కడ చూద్దాం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు, ఈ శ్లోకాన్ని పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయవారు పగలు పురాణ పఠన శ్రవణం హరికథా కాలక్షేపములతో కాలము గడపవలెను. ఎవరైతే కార్తీక మాసం చేస్తారో వాళ్ళు పురాణాలు చదవాలి. పురాణాలు చదువుతూ ఉంటే, పఠనం చేస్తూ ఉంటే చక్కగా మనసు పెట్టి చెవు అటువైపుగా పెట్టి శ్రవణం చేయాలి. హరికథా కాలక్షేపములతో కాలం గడపవలెను. ఎప్పుడైతే చక్కగా కథలు వస్తూ ఉంటాయి కదా, ఆ కథల మీద మనసు పెట్టి స్వామివారిని భావన చేసుకొని చక్కగా భక్తి వైపు ఎవరైతే మోక్ష మార్గం కావాలనుకుంటున్నారో వాళ్ళు భక్తి మార్గంలో నడవాలన్నమాట. సాయంకాలమున సంధ్యానందనాదికాది కృత్యములు ముగించి పూజా మందిరమున ఉన్నటువంటి శివున కల్పోక్తముగా ఈ క్రింది విధముగా పూజించవలెను. చూడండి, సాయం సంధ్యాకాలంలో కూడా చక్కగా ఆ సాయంత్రానికి సంబంధించినటువంటి కృత్యములు అంటే పనులు ముగించుకొని చక్కగా పూజా మందిరంలో చక్కగా శివుడి దగ్గర మనకు ఉన్నంతలో అట్టహాసంగా చేయమని చెప్పట్లే, ఓకే అవకాశం ఉంది అట్టహాసంగా చేయండి, ఆ అవకాశం లేదు ఉన్నంతలో చక్కగా పూజ ఆచరించండి. కార్తీక మాస శివ పూజా కల్పము. చూడండి, పూజ చేసేటప్పుడు వాడాల్సినటువంటి ఇక్కడ కొన్ని చాంటింగ్ ఉంది చూడండి. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసహిసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్వం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ విధంగా ఇవి చదువుకుంటూ ఈ ప్రకారంగా కార్తీక మాసం అంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. శివుడు ఎక్కడైతే మీరు అక్కడ ఒక చిత్రపటమా లేదా ఎక్కడ ఒక ప్లేస్ అరేంజ్ చేసుకుంటారు కదా, అక్కడ ఎప్పుడు కూడా నిత్య దీపారాధన చేయాలన్నమాట. ఈ విధంగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజ అనంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచవలెను. ఇట్లా చేసిన వారు అశ్వమేధ యాగములు చేసినటువంటి ఫలములు, 1000 వాజపేయ యాగులు చేసినటువంటి ఫలములు కలుగును. 1000 ఎన్నో యాగాలు చేసినటువంటి ఫలము దక్కుతుందన్నమాట. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, ఈ శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, వారి పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు 100 జన్మలు నానా యోనుల యందున జన్మించి తర్వాత నక్కలాగా, కుక్కలాగా, పందిలాగా, పిల్లిలాగా, ఎలుకలాగా మొదలగు జన్మలు ఎన్నో ఎత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోత్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టి వారలకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఆ చతుర్దశాధ్యాయము 14వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని మరొకసారి ప్రార్థన చేస్తూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఎవరైతే మొత్తం చూశారో స్వామివారి కృపా కటాక్షాలు మీకు, పఠనం చేసినందుకు నాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ నేను మీ సుజాత.